దేవుని సేవకులు వందనాలు. కూడొచ్చిన మీ అందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేసుకున్నానండి. మనమందరం గత పునరుద్ధానం నుండి పునరుద్ధానం వరకు దేవుడు మనలో మన ఇంట్లో చేసిన మేలును బట్టి ఆయన స్తుతిస్తూ ఆరాధించడానికి మనందరం వచ్చామండి. మనం అందరం ఆరాధించడానికి వచ్చిన మనము మనం ఆరాధించడానికి ఆయన మన పట్ల ఎన్నో మేలులు చేశాడు. ఈ వారంలో మన పని పాటలోను మన ఆరోగ్య విషయంలోనూ ఆయన చేసిన వీటికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వచ్చామండి. అలాగే ఆయన మనస్సును మనం ఎరిగామో లేదో మనకు తెలియదు. బైబిల్ గ్రంథంలో మనం ఆయన చూద్దామండి. అదే దావీదు గారిని అండి. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 22వ వచనం నుంచి.
తరువాత అతని తొలగించి
తరువాత నన్ను తొలగించి
దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
దావీదును రాజుగా ఏర్పరిచెను.
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని.
ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని అతని గురించి సాక్ష్యం ఇచ్చెను.
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని అతనితో
ఇక్కడ దావీదు గారండి, దావీదు గారి గురించి ఎవరండి? దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అసలు దావీదు గారు దేవుని మనస్సు దావీదు గారు తెలిసి ఉంటుంది. ఆయన మార్గాలను ఎంచుకొని ఆయన గణపరుస్తూ ఆయన ఎన్నో మంచి కార్యాలు చేశారండి. ఎక్కడైనా కొంచెం పొరపాట్లు జరిగి ఉండొచ్చు, కానీ దావీదు గారు అంతగా మనం ఎవరు ఆరాధించలేని దేవుణ్ణి. ఆయన దేవుడు మనసు ఎరిగి ఆయన ఎలా బతకాలో, ఆయన బతుకులో ఏమున్నాయో ఒకసారి చూద్దామండి. మొదటి సమూయేలు 16వ అధ్యాయం 11వ వచనం.
నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా?
అక్కడ సమూయేలు గారు వచ్చి చదవండి.
నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెష్షయిని అడుగగా, అతడు, ఇంకను కడసారి వాడున్నాడు.
నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెషయాను అడుగుగా అతడు ఇంకను కడసారివాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను.
అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను.
అందుకు సమూయేలు, నీవు వాని పిలువనంపము, అతడు ఇక్కడ వచ్చే వరకు మనం
సమూయేలు, నీవు వాని పిలువనంపుము. అతడిక్కడికి మనము కూర్చుందామని యెష్షయితో
కూర్చుందామని యెషయాతో చెప్పగా. ఇక్కడ దావీదు గారి గురించి అండి, అతను బాధ్యత గల ఒక కొడుకు. అతని తండ్రి మాట వింటూ ఏడుగురు కొడుకులు, అంటే మొత్తం ముగ్గురు, ఏడుగురు కొడుకుల్లో ముగ్గురు సౌలు రాజ్యంలో సైన్యాదుల్లో చేరినాను, నలుగురు కొడుకులు ఇంటికాడ ఉన్నాను. ఆ గొర్రెలు కాయడానికి దావీదు గారు అడవికి వెళ్ళారండి. అంటే బాధ్యత గల మనిషి. అక్కడ గొర్రెలు కాస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధించేవారండి. ఆయన సంగీతంతోనూ పాటలతోనూ ఆరాధించేవారు. అందుకని అక్కడ సమూయేలు గారు వస్తే ఊరు ఊరంతా జరిచినా కానీ దావీదు గారు వెళ్ళి అడవికి వెళ్ళి అతను తీసుకొచ్చే వరకు మనం అందరం కూర్చుందామండి అని ఆ సమూయేలు గారు అంటే అతను ఎంతో దేవుడు హెచ్చించాడండి. అలాగే సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 34 నుండి 37 దాకా చదువుదామండి.
అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను.
సమూయేలు 17, 34, 37 అండి.
అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, నీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోగా నేను దాన్ని తరిమి
సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోగా నేను దానిని తరిమి చంపి
దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి అది నా మీదకు రాగా దాని గడ్డం పట్టుకొని దానిని కొట్టి చంపి.
దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని ఆ నా మీదకి రాగా దాని గడ్డము పట్టుకొని దాన్ని గుట్టి చంపి తిని. ఇక్కడ 37 వరకునండి.
నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితిని.
నీ దాసుడని నేను ఆ సింహమును ఎలుగుబంటి తిని చంపి తిని జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదానియు ఒకననియు సింహం యొక్క బలం నుండియును ఎలుగుబంటి యొక్క బలము నుండియును రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీ చేతిలో నుండి నన్ను విడిపించునని చెప్పెను.
జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని ఒకననియు సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి నన్ను విడిపించునని చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా.
అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. ఇక్కడండి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, దావీదు గారు గొలియాతును చూసి అక్కడ అందరూ ఉన్న సైన్యాలు జడిసినప్పుడు దేవుడి మీద ఆధారపడ్డారండి. దేవుడి మీద నమ్మకం ఉంచాడండి. ఆ దేవుడిని నమ్మిన దావీదు గారు ఇక్కడ సింహాలను చంపాను, ఎలుగుబంటిని చంపాను. బాలుడైన దావీదు ఎంత బాగా నమ్మాడంటే దేవుణ్ణి, నేనేమైనా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు ఎట్టి పరిస్థితుల్లోనూ అని చెప్పాడు. ఇక్కడ సింహమే ఎలుగుబంటే కదండి, అడవికి వెళ్తే తోడేళ్ళు ఉంటాయి, కటక మృగాలు ఉంటాయి, ఎన్నో జంతువులు ఉంటాయి. కానీ గడిగడి గండమైనా సరే దేవుడి మీద ఆయన ఆధారపడుతూ అడవికి వెళ్ళి వాటిని చేశారండి. ఆయన ఎప్పుడు కూడా దేవుడి మీద నమ్మకాన్ని పోలేదు. గొలియాతు అంతటి వారు అతను ఎదురుగా ఉన్న అతన్ని దేవుడు అలా నమ్మకమే కానీ గొలియాతు ఏమి చేయలేడు నన్ను, దేవుడే నన్ను రక్షించగలవాడు అని దేవుడిని నమ్ముకుని దేవుడు ఆయన యుద్ధాన్ని చేశారండి. అలాగే మొదటి సమూయేలు 24వ అధ్యాయం 4 నుంచి 6 వరకు అండి. మొదటి సమూయేలు 24వ అధ్యాయం 4 వచనం నుంచి 6 వచనం దాకా.
దావీదు జనులు, అదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది అతనికి చేయనట్లు నీ శత్రువును నీ చేతికి అప్పగింతును.
దావీదు జనులు, అదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయనట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగింతును.
యెహోవా
యెహోవా నీతో చెప్పిన దినము వచ్చెనని అతనితో అనగా దావీదు లేచి తలువు తెలియకుండా అతని పైవస్త్రపు చెంగును కోసెను.
అతనితో అనగా దావీదు సౌలునకు తెలియకుండా పైవస్త్రము కోసెను.
సౌలు పైవస్త్రమును తాను కోసినని దావీదు మనసుకు నొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకం పొందినవాడు గనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతను నేను చంపను. ఇక్కడ మనం సౌలు గారు దావీదు గారిని తరుముతున్నారండి. దావీదుని ఎట్టి పరిస్థితుల్లో చంపేయాలని, ఆయన సొంత అల్లుడు, ఆయనను అతను రాజ్యాన్ని ఆక్రమించేసుకుంటాడు, నా తర్వాత రాజు అయిపోతాడు అని అతనితో తౌరి ఏదో రకంగా అతను దావీదు గారిని చంపేయాలని అతను బయలుదేరాడు. ఆ ఒక చోట నివసిస్తుండగా ఆ దావీదు గారు సౌలు గారిని చంపే అవకాశం దావీదు గారికి వచ్చిందండి. కానీ అక్కడ ఏం చేశారండి, అతను చెంగు కోసి వెళ్ళాడు. ఎందుకంటే అతను సర్వోన్నతుడైన దేవుడి చేత అభిషేకం పొందినవాడు, నేను ఎట్టి పరిస్థితుల్లో అతను కీడు చేయకూడదు, అతను చంపితే దేవుడు నాకు కీడు చేస్తాడు అని దేవుడికి భయపడ్డాడండి. దేవుడికి భయపడి దేవుడి మనసును ఆయన తెలుసుకొని, అయ్యా నేను ఇలాగా నీ చొంగే కోసాను కానీ నిన్ను చంపవాలని. దీన్ని బట్టి మనం ఏంటంటే అభిషేకం కలిగిన దావీదు సౌలు గారిని మనం చంపితే ఆ కీడు మన మీద దేవుడు ఒకటి మనకు వస్తుందని దేవుడి ఎడల అతను మనసు నుంచి ఆ మంచి మనసు దావీదు గారికి ఉందండి. లాస్ట్ వస్తున్నాను, రెండో సమూయేలు 7వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు.
యెహోవా నలుదిక్కుల అతనికి శత్రువుల మీద అది అతనికి విజయం ఇచ్చి అతని నెమ్మది కలుగజేసి తరువాత రాజు నగరయందు కాపురముండి నాతాను ప్రవక్త పిలువనంపి, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరయందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నది. నా చాలమ్మా. ఇక్కడ దావీదు గారి గురించి ఒక చక్కని విషయం తెలుసుకుందామండి. దావీదు గారు అతను రాజు అయిన తర్వాత దేవుడు అతనికి తోడై ఉండి అతని రాజ్యం చుట్టూ ఉన్న సకల దేశాలను జయించే అధికారం ఇచ్చారండి. అతను వెళ్ళి రాజ్య సింహాసనం, భోగభాగ్యాలు, బంగారము, దాసదాసీలు, పట్టుపరుపులు ఇవన్నీ ఇచ్చారండి. ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నాడు ఆయన. కానీ ఆయన మనసు చాలా బాధగా ఉందండి. ఎందుకంటే అతను దూరంగా ఉన్న డేరాలో దేవుని మనసు ఉండిపోయింది. అయ్యో, నేను గొర్రెల కాపరిగా ఉన్నాను, నేను దేవుడి సన్నిధిలో గొర్రెల కాపరిగా ఉన్నాను, నేను నా సన్నిధి అనేసి ఇక్కడ నాకు దేవుడు రాజుని చేశాడు, నాకు సకల ఐశ్వర్యాలు ఇచ్చాడు. ఇన్ని ఐశ్వర్యాలు ఇచ్చిన దేవుడిని నేను ఎక్కడో మందసంలో డేరాలో ఉంచేశాను, ఇది కాదని చెప్పి నాతాను ప్రవక్త గారిని పిలిపించి ఏం చేద్దామని ఆలోచన చేశాను. ఎంత మనిషి అండి మంచిది. మనకేమన్నా 1 కోటి 2 కోట్లు వస్తే మనకి చర్చికి వస్తామంటారా? రామండి. మన దేవుడి సేవకులు వచ్చి మన ఇంటికాడ ప్రార్థన చేసి వెళ్ళిపోవాలన్న పోజు మనం కొడతాం. కానీ దావీదు గారు ఎన్నో చేశారండి. ఆయన ప్రతి విషయంలోనూ దేవుని మహింపరిచారు. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ఆయన్ని బాధ్యత కలిగి తన తండ్రి గారికి వల్ల ఆయనకి బాధ్యత కలిగిన తండ్రి అన్నాడు. అలాగే ప్రతి విషయంలోనూ ఆ సమూయేలు గారి దగ్గర గొలియాతు దగ్గర యుద్ధంలో కూడా దేవుణ్ణి నమ్మి అతను బాధ్యత కలిగాడండి. అలాగేనండి సమూయేలు గారు ఆశీర్వదించడానికి వచ్చిన సమూయేలు గారి దగ్గర కూడా బాధ్యత కలిగి ఉన్నాడు. ఎన్ని రాజ్యాలు వచ్చినా రాచరికాలు వచ్చినా కానీ దేవుడు ఎట్టి పరిస్థితుల్లో దేవుడిని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన కనపరిచాడు తప్ప ఆయన ఎప్పుడు కూడా దేవుడి దగ్గర ఎప్పుడు కూడా దుఃఖించలేదండి. ఆయన మనసు గొప్ప మనసు అండి. ఆ రాజ్యంలో కూడా ఆయన రాజ్యం వచ్చినాను ఆయన మనసు దేవుడి మందిరం కట్టాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన స్తుతించాలని చెప్పారు. అంత మంచి మనసు అండి అయింది. అటు మనసు మనకు అందరికీ ఉండాలని కోరుతూ కొద్ది మాట ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన దేవా, మీకు వందనము తండ్రి. ఈ కొద్దిపాటి వాక్యం తండ్రి నా ద్వారా వినిపించిన మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఘన మహిమలు మీకు చెల్లించుకుంటూ ప్రభువును మా ప్రియను క్రీస్తునామమున సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.